ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. తొలి ఏకాదశి అనగా ఈ ఆదివారం జూలై 6వ తారీఖున ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. అయితే ఈ ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి మనం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఎలా ఉండాలి? దక్షిణాయనం ప్రారంభమై వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. అనగా ఈ దక్షిణాయనం ప్రారంభమై వచ్చే ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళతారు. ఆయన యోగ నిద్రలోకి వెళతారు కనుక ఈ ఏకాదశి నాడు మనం ఏమి చెయ్యాలి, ఏమి చేస్తే మనకు ఫలితాలు ఎలా ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఏకాదశి ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఆ రోజు పొద్దున్నే తలస్నానం ఆచరించి దగ్గరలో ఏదన్నా విష్ణు ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ రోజు పళ్ళు పాలు మాత్రమే భుజించాలి. మనం ఏది కూడా ఉడికిచ్చినవి తినకుండా ఉంటే మంచిది. అలాగే ఒకవేళ ఎవరికైనా ఆరోగ్యరీత్యా సరిగా లేదు, పెద్దవారు టాబ్లెట్స్ వేసుకుంటున్నారు, షుగరు బీపీ ఉంది, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అని అన్నవారు గోధుమ రవ్వతో చేసుకున్న ఉప్మా మీరు భుజించిన దాని వలన మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మన ఆరోగ్యం సరిగా లేదు కనుక గోధుమ రవ్వ ఉప్మా తింటే మనకు ఉపవాసం ఉన్న ఫలితమే ఉంటుంది. అలాగే ఏకాదశి నాడు మనం ఉపవాసం ఉన్న తర్వాత ద్వాదశి రోజు మనం ఉపవాసం అయిపోయిన తర్వాత మనం ఆహారం భుజించే ముందు వేరే వారికి ఎవరికైనా ఒకరికి ఆహారం పెట్టి మనం భుజిస్తే అందులో ఎలాంటి మనకు అంటే ఏకాదశి ఉపవాసం ఉన్న ఫలితం అలాగే ఒకరికి ద్వాదశి రోజు మనం భోజనం పెట్టిస్తే ఆ ఫలితము అన్నీ కలిపి మనకు వర్తిస్తుంది. అలాగే ఈ ఏకాదశి రోజు ఏమి చెయ్యాలి ముఖ్యంగా ఆడవారు అని అంటే, మీరు దగ్గరలో ఎక్కడైనా విష్ణు ఆలయం ఉంటే మీరు పంచవటి ముగ్గు అక్కడ వెయ్యాలి. అనగా 5 రంగులు కలిపి ఒక ముగ్గు మీరు గుడి ఆలయ ప్రాంగణంలో వేస్తే చాలా మంచిది. అలా మీరు గుడి ఆవరణంలో 5 రంగులు కలిపి ముగ్గుగా వేసి దాని మధ్యలో పసుపు కుంకుమ ఓ దీపం పెడితే చాలా మంచిది. ఒకవేళ ఎవరైనా గుడికి వెళ్ళలేని వారు, ఇబ్బందికరంగా ఉన్నవారు ఏమి చేయాలి అని అంటే, మీరు మీ దేవుడి దగ్గర పూజ చేసిన తరువాత మీరు 5 రంగులతో మీ పూజా మందిరంలో 5 కలర్స్ ముగ్గు వెయ్యాలి. వేసిన తర్వాత ఆ ముగ్గు మధ్య భాగాన ఓ దీపం పెట్టి ఆ దీపంలో కొంచెం నవధాన్యాలు వేస్తే మీరు గుడిలో పెట్టిన దీపానికి ఎంత ప్రతిఫలం ఉంటుందో మీ పూజా మందిరంలో పెట్టిన ఆ ముగ్గు ఆ దీపానికి అంతే ఫలితం ఉంటుంది. కనుక ఈ ఆదివారం నాడు వచ్చే తొలి ఏకాదశి నాడు వీలున్నంత వరకు అందరూ ఉపవాసం ఉండి నిష్ఠాగరిష్ఠులై పూజ చేసి, ఆడవారు ఈ 5 కలర్స్తో ముగ్గు వేసి ఆ శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే రోజు కనుక మనమందరమే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే మన జీవితం అంతా సుభిక్షంగా ఉంటుంది. కృష్ణార్పణ.